తీసుకుపోతుందా?
అదే తీసుకుపోతుంది ఇక.
ఏది నడపకుండా?
ఆగవే, వీడు అంటాడు నన్ను.
ఆహా, ఈ సుల్లెట్ బండి ఎక్కకుండా పోతుంది.
బుల్లెట్ బండిరా. ఏ నువ్వు
భద్రా
ఏయ్
అరవిందలోచని మరుగుట సుఖము లేదు. అరవిందాలోచని పరమాత్ముడతడు కనినా పరమాత్ముడతడు కనినా మర్యాద దరిగా పోదు. పరమాత్ముడతడు కనినా మర్యాద. చూడు, అసలు నీవు రావడం నా అదృష్టం బాగలేదు. నీవు రావడమే నా అదృష్టమే బాగలేదు. ఇచ్చని సమస్య పరమాత్ముడు మా బావగారు కృష్ణాపరంధాముడు మీ అన్నగారు, అతను విన్నట్లయితే నా మర్యాద దక్కదు. అలాగే ఇంకో చెప్పనా నేనుగా చెప్పనా?
వినకుండా ఫోన్ కొట్టరాదు, లేకపోతే వాట్సాప్లోనే.
మరులు గొలిపి నన్ను ఇటులా మరలి పొమ్మనుట మేళ. మరులు గొలిపి నన్ను ఇటులా
మనకి
మారుకేలి గూడి కాదు మదికి శాంతి చూచవేళ. మరులు గొలిపి నన్ను ఇటులా.
అసలు నువ్వు ఎందుకు పోతావు గుళ్ళు?
చూడు, నేను రాగానే మా అన్నయ్య వస్తాడు, వద్దు
ఏంది పిచ్చి అంత ఈ మోటు సరసాలన్నీ,
ఓటు సంసారే లేదా మొగోళ్ళ ఇజ్జత్ తీసేదానికి పుట్టినావు నువ్వు.
బావా వద్దు బావా అన్నాను. నీవేమన్నావు?
అన్ని మోటు సరసాలని
ఏ మొగోళ్ళ ఇజ్జత్ తీసేదానికి పుట్టినావు నువ్వు.
చెప్పేది నువ్వు.
నువ్వు అసలైన మొగోని అయ్యేది ఇంట ఇదివరకే కరెంటు పోలుకు బుగ్గెలుగు.
ఆడవాళ్ళు ఒక మాట చెప్తే వినాలి. నువ్వేం చేసినావు?
నువ్వా?
అంత సీన్ లేదు ఊకో.
నువ్వా అయ్యా?
నేనైతే ఇదివరకే కరెంటు పోలుకు బుగ్గేలుగు.
నువ్వా?
మారుకేలి గూడి నాతో మదికి శాంతి దోచవేళ మరులు గొలిపి నన్ను ఇటులా.
ఉంటావా పోతావా? నన్ను చంపే,
తినను చంపు,
తినండి చంపే ఇక.
మరలు గొలిపావు, మత్తులోకి దింపావు. ఈ ప్రేమ తీరక ముందే పొమ్మంటే ఇది నీ
పామరో నిష్ఠూరమైన పలుకులు పలుకంగా పోకు. పామరో నిష్ఠూరమైన
కామిని మలిగినవే నీవు ఏమి కోరినది
కామిని
చూడు సుభాష్,
నువ్వు నా దగ్గర లేవు.
దారిలోకి వచ్చాడు.
చూడు, నీవు నిష్ఠూరమైన మాట మాట్లాడుతున్నావు.
చేదిత్తనే మాట వస్తుంది నాకు.
షార్ట్
షార్ట్గా వచ్చినట్టు అవుతుంది నువ్వు చేస్తే.
చెప్పు.
నిష్ఠూరమైన మాట మాట్లాడుతున్నావు. నన్ను ఏదో బదనాం చేస్తాను నువ్వు.
ఛీ, నా కొట్టి నీవు నువ్వు పిలిస్తే వచ్చా కదా నేను.
ఎక్కడ బుద్ధి గడ్డి తిని పిలిచిన నేను పిలిచిన తప్పేనే.
ఆ గట్ల మరి తప్పొప్పుకో, చెంపలు చెంపలేసుకో, పట్టుకో.
అవి కాక ఇంకా రెండు చెప్పలేదు.
ఇగో
చెప్పు చెప్పు, ఏమన్నావు నువ్వు?
నిష్ఠూరమైన మాట మాట్లాడుతున్నావు కాబట్టి నీవేదన్నా కోరుకుంటే ఇస్తా. ఇప్పుడు ప్రేమ మాత్రం కుదరదు. అది చూసుకుంటూ మురసిపోతూ ఇంటికాడుండు. వాణ్ణి చంపి వచ్చినాక నీ ప్రేమ తీస్తా.
నీవా ఇది వరకు ఉంటావు పోతావు నువ్వు కానీ ఎందుకంటాడు.
నేడు పోతుంది ఇదా.
ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలంటే నేను ఒక్కటే కోరుతాను, అది ఇవ్వాలి నువ్వు ఇస్తావు కదా.
ఏంటది? నువ్వేది కోరుకునే ఇస్తా.
మోహనాంగ నీదు విజయ ముద్రికా దరి కోరితి మోహనాంగ నీదు విజయ నాదా ముద్రికా ధరింప కోరితి మోహనాంగ నీదు విజయ. అనుకోవాలి. సాగసిల్కి నోట నడుగా జాలనైతి సరోసారి మోహనాంగ నీదు విజయ. ఓ మోహనాంగ, నేను కోరేది ఏంటంటే నీ వేలుకున్నటువంటి విజయ లాంఛనము, ఆ ముద్రిక నాకు ఇవి వెళ్ళిపోతా.
ఇంతేనా? విజయములకు చిహ్నమైన విజయముద్రిక. విజయముద్రిక ఇష్టపోతావు కదా, వెళ్తావు కదా.
పోతా ఏనెత్తు మరి ఇదే నువ్వు పాడైపోయినా.
ఇచ్చిన
గుర్రం నచ్చున్నది అది.
ముద్దు ముద్దు
ముద్ద ఎక్కడ ఉంగరం అడిగిన ఇచ్చిన.
చుంబనం చుంబనం.
చుంబనం అడిగిన నీ బొంబనం నీ అయ్యప్ప.
మొన్న సద్దుల పండుగ ఎట్టించి మళ్ళీ ఎందుకు?
నేను చేయగలరా?
ఇప్పుడు
నేను చేస్తావా?
మా అన్న యొక్క స్వరూపము ఎలా ఉన్నాదో అలాంటికి వస్తాను, ఏమంటాడో చూస్తాను.
నేను ఇయ్యనా అవ్వాయి కింద ముద్దలు? నేను ఇయ్యనా ఇంత ముద్దలు?
అంత లేవు నీ దగ్గర.
ఏమన్నా ఏది ఉన్నదా?
అమ్మ నీకు దండమమ్మ సార గిలాస గుడమ్మ గిలాస, ఓ తల్లి నీకు దండమమ్మ సార గిలాస నిన్ను నేను నమ్ముకుంటే సారగిలాసా ఓ సారగిలాసా, నా పిల్ల పిల్లలు అమ్ముకుంటే సారగిలాసా ఓ సారగిలాసా. నిన్ను నేను నమ్ముకుంటే సారగిలాసా ఓ సారగిలాసా, నా పిల్ల పిల్లలు అమ్ముకుంటే సారగిలాసా గుడమ్మ గిలాసా. చిన్నప్పటికా నుండి సారగిలాసా ఓ సారగిలాసా, నిన్ను దేవుడాని మొక్కుకుంటే సారగిలాసా గుడమ్మ గిలాసా. బాగదాగి నేను వంట సారగిలాసా ఓ సారగిలాసా, నా మీద కుక్కలు ఉచ్చబోస సారగిలాసా గుడమ్మ గిలాసా. బాగదాగి నేను వంట సారగిలాసా ఓ సారగిలాసా, నా మీద కుక్కలు ఉచ్చబోస సారగిలాసా గుడమ్మ గిలాసా. కుక్కలొచ్చి ఉచ్చబోతే సారగిలాసా ఓ సారగిలాసా, నేను సప్పరిచ్చి మింగబట్టు సారగిలాసా గుడమ్మ గిలాసా. కుక్కలొచ్చి ఉచ్చబోతే సారగిలాసా ఓ సారగిలాసా, నేను సప్పరిచ్చి మింగబట్టు సారగిలాసా గుడమ్మ గిలాసా.
మా బావ వచ్చేంత వరకు ఏమి తెలవని వాడిలాగా ఉండాలి.
మాయ సుభద్రగా వచ్చి విజయములకు చిహ్నమైన విజయముద్రికను సంగ్రహించాను. ఇప్పుడు కర్ణుని చేతిలోన అపజయము తప్పదు అర్జున. వాని గర్వము సర్వము ఇప్పుడు అనుగుతుంది. పట్టొద్దా? నన్ను తిట్టొద్దునా? అర్జున, పూల పాన్పు వేశావా?
బావ వేశాను, కూర్చో, పండుకో పడుకో బావ. వనములో ఉన్న పూలను సేకరించిన అల్లె మల్లె విరజాజి సంపంగి గన్నేరు చామంతి గులాబీ పుష్పములు తీసుకొని వచ్చి అతి వైభవోపేతముగా.
చూడు అర్జున, ఒక్క మాట అడుగుతాను, నీవేమనుకోనంటే.
ఏంటది?
పూల పాన్పు చక్కదనము తోలియున్నదేమో కాని ఆలమగలు రతుల దేవి నటుల నాకు దోచగా,
అర్జున, ఈ పూల పాన్పు అల్ల మల్లె విరజాజి సంపంగి గన్నేరు సుగంధి పూలతో వికసించవలసినది. పూలన్నీ నలిగిపోయి ఆలుమొగలు ప్రేమించుకొని చేసి బొర్లినట్టు ఆ విధంగా ఉన్నది. కారణము
పాపమున మేన బావా ప్రణతముడవనుచును. నీ పని నేను నొప్పుకుంటిందుల బతుకుటేలను. బావా, ఏదో నా మేనబావ కదా అని ఈ పని ఒప్పుకున్నాను. ఈ పడక వేసేవాడినా, ఈ పూల పాన్పులు వేసేవాడినా నేను?
అబద్ధం ఆడుతున్నావు కావచ్చు అనిపిస్తాను కొద్దిగా. ఎందుకు నిక్కముగను తెలుపు దీని చక్కదనము చూడగా
లాయర్ లాయర్ తోనే పట్టింది, లాయర్ తోనే పట్టింది.
నిజముగా చెప్పు, అబద్ధం ఆడుకుంటా. ఇద్దరాలు మొగలు పండుకున్నారా అంటే లేదు బావా, వీడికి ఆడోళ్ళు ఎవరు వస్తారు అంటాను. మరి నువ్వు పన్నావా? అసలు ఆడోళ్ళు పన్నట్టే అనిపిస్తాంది లెక్క.
ఈ కర్రోడికి ఎట్లా తెలియవచ్చు?
పూలని వాడిపోయినా కదా చూడు,
ఎట్లా తెలియవచ్చు ఈ కర్రోడికి? అది కాదు, సంగీతాన్ని చింతకాయ రాలది. కొంచెం కోపం చేస్తేనే ఇది మర్చిపోతాడు.
ఆడోళ్ళు అడుగులు కూడా కనపడుతున్నారు.
ఎవరు రాలే బావా,
నిజమా?
నిజం.
నిజమా?
కలలాడవాడగా నువ్వు కట్టి పెట్టు మాటలు. నీ కొల్లబెట్టి తరము మా నీ పూయకు అపవాదులు. కృష్ణ, కలలాడేవాణ్ణి కాదు, అబద్ధమాడేవాణ్ణి కాదు. నీ గొల్ల వెర్రి తనము మాని నా మీద అపవాదులు పెట్టకు, ఈ నిందలు వేయకు. అబద్ధం ఆటని కాదు. ఇగో నీ సాక్షి ఎవరు రాలే, ఏ ఆడలు రాలే. ఇంకా నువ్వన్నా అక్కడికి పోయి ఏ ఆడలతోనే ప్రేమించి వచ్చావేమో, నీ బుద్ధి నాకు చెప్తాను. నువ్వు అసలు కేసు
నేను నవ్వుకుంటా అంటే నువ్వు ఇంత కోపం ఎందుకయ్యా? ఏదో మేనబావ మరిది కాబట్టి నవ్వుకుంటున్నాను, నా మీద ఒట్టేస్తానవా?
మరి ఏం చేయాలి?
సరే, కర్ణుడు రణరంగ భూమి చేరుకుని రణబేరు మ్రోగిస్తున్నాడు.
నేను సత్యవంతుని, నేను సత్యవంతుని,
ఇక రా హితుడాన్ని వెళ్తాటి చతురుడవు, నా మతికి నచ్చిన మంచి మరది ఒక.
అబద్ధం ఆడను. వాళ్ళిద్దరు మోరి.
హితుడాన్ని వెళ్తాటి చతురుడవు, నా మతికి నచ్చిన మంచి మరది ఒక. నా మతికి నచ్చిన మంచి మరది ఒక. కర్ణుడు రణవండు భూమి చేరుకున్నాడు.